అడవి సూర్యకుమారి గారు రచించిన ఒక చక్కటి కథ విందామండి. వృద్ధకన్య వృద్ధకన్య అహహహ నవ్వులు పగలబడి నవ్వుతున్నారు. యోగ్యతగా మాట్లాడలేనప్పుడు తక్కువగా మాట్లాడడమే ఓ యోగ్యత అవుతుందిరా వడివడిగా తన గదిలోకొచ్చి పడింది జానకి. చూసావా అమ్మా ఆ పొగరు, తనే సంపాదిస్తుందన్న అహంకారం. పెద్ద తమ్ముడు కిషోర్ కామెంట్ అది. నాకు రెండొందలిమ్మంటే లేవంది. స్నేహితురాలి కూతురు పెద్ద మనిషి అయిందని గిఫ్ట్ కొంది వంద రూపాయలు పెట్టి. ఇందాక సెంటర్లోంచి వెళ్తుంటే చూశా. ఆ జరీ చీర, పూలు, ఛ నా నోటితో అనకూడదు గాని అట్లా వెళ్తోంది. చిచి ఏం మాటలురా అవి? నీకంటే పెద్దది, తోడబుట్టిన దాన్ని అనాల్సిన మాటలేనా? నోరు మూసుకో, మీ నాన్న వింటే చీరేస్తారు అంది పార్వతమ్మ నొచ్చుకుంటూ. వింటున్నా, నీ సుపుత్రుడంటున్న దౌర్భాగ్యపు మాటలన్నీ వింటున్నా. ఆడపిల్ల ఈ ఇంటి బాధ్యతంతా నెత్తినేసుకుని మగపిల్లాడిలా ఈడ్చుకొస్తోంది. మగపిల్లాడు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటూ ఉద్యోగం లేకుండా రోడ్లంట తిరుగుతున్నవాడు ఒకడైతే, నాటకాల పిచ్చిలో చదువు కూడా పాడు చేసుకుంటున్నవాడొకడు. ఈ మనుషులకెప్పుడు జ్ఞానం వస్తుందో? పైగా దాన్నంటున్నావురా, పురుగులు పడతావ్. విప్పాడు భారతం అన్నాడు కిషోర్. కాత్య దొడ్లో నుండి జడవేస్తున్న కూతుర్ని అలాగే లాక్కుని వచ్చి కోపంగా అత్తగారిని చూస్తూ, మామగారికి ఏళ్లు పైబడి ఆయన ఏం మాట్లాడుతోంది తెలియటం లేదు. ఆయనేం ఊరికే తింటున్నారా? ట్యూషన్లు చెప్పి సంపాదించటం లేదు? కాస్త నోరు అదుపులో పెట్టుకోమనండి మీ కూతుర్ని. యోగ్యత లేంది ఎవరికిట? తనకా నా మొగుడుకా? వచ్చిన సంబంధాలన్నీ వద్దని కూర్చుందెవరట? ముసలిదాన్ని ముసలిది అనక పడుచుదంటారా? వృద్ధకన్య అంటే తప్పేంటట? సిగ్గులేక ఇంకా ఆయన్నంటోంది. పార్వతమ్మ కోడలి దగ్గరికొచ్చి, కాత్యా నువ్వూరుకో, ఏమిటా మాటలు పెద్దా చిన్న లేకుండా అంది. అనండి మరి, మీకు కూతురే ముఖ్యం. కొడుకు కోడలు అవమానాల పాలైనా తిట్లు తిన్నా మీకు ఆనందమే. అసలు ఒకర్నని ఏం లాభం? అంతా నా కర్మ. ఉద్యోగం లేని మొగుణ్ణి చేసుకోవటం నాదే తప్పు. ఛ నా బతుకింత తేలికైపోయింది. కాత్య ముక్కు చీది పిల్ల నెత్తినో రెండు మొట్టి పదవే ముదరష్టమా అని తిట్టి లోపలికెళ్ళిపోయింది. కిషోర్ కోపంగా తల్లివైపు చూసి, ఛీ ఈ కొంపలో ఉండేకంటే ఎటైనా పోయి చావటం నయం విసురుగా వెళ్ళిపోతూ అన్నాడు. ఆ రాత్రి జానకి భోజనం వద్దని తలుపు గడియ పెట్టేసుకుంది. తల్లి ఓసారి వచ్చి పిలిచి వెళ్ళింది. అంతా భోజనాలు చేస్తున్నట్లుంది. జానకేది? తండ్రి అడుగుతున్నాడు. ఆకలి లేదని పడుకుంది తల్లి జవాబు. ఏం పర్వాలేదు, స్నేహితురాలింట్లో ఫంక్షన్ గదా, ఏదో తినే వచ్చుంటుందిలే చిన్నతమ్ముడు సవరణ. అయినా నువ్వలా దాన్ననటం బాగాలేదురా తండ్రి మందలించకుండా మెత్తగా అంటున్నాడు. ఎందుకూరుకోవాలి? పెద్ద తనే సంపాదిస్తున్నానని ఎంత పొగరో! నాన్నగారు సంపాదించినప్పుడు ఇలాగే అనేవారా? ఏం మా సౌకర్యాల కోసం ఆవిడ జీవితం ఏం త్యాగం చేసిందట? ఎక్స్కర్షన్ కి ఐదొందలిమ్మంటే ఇవ్వలేదు. మంచి ప్యాంటు కొనుక్కుందామంటే గతిలేదు. ఏమిటావిడ బోడి సంపాదన? తను మాత్రం కొత్త చీరలు కట్టుకుని టింగురంగా అని తిరుగుతోంది వృద్ధకన్యలా.
చిన్నవాడలా అంటుంటే గడప దగ్గర నిలబడ్డ కాత్యాయనితో సహా అంతా నవ్వారా మాటలకి. నోర్మూసుకోండిరా, వినపడ్తే దానికి. రమకి సీమంతం చెయ్యాలి. ఖర్చుకి నాలుగు వందలిమ్మంటే రెండొందలిచ్చింది. ఇవే మూలకి కబురు అంటోంది పార్వతమ్మ. ఆర్నెల్లుగా అడుగుతున్నా గార్డెన్ వరేలీ చీర కొనిపెట్టమని. ముష్టి మూడొందలివ్వడానికి ఏడుస్తుంది చిన్న చెల్లెలు ఫిర్యాదు. అన్నీ వినిపిస్తున్నాయి జానక్కి. తనవైపు చూసుకుంది. వెలిసిపోయిన చీర. చేతికింద చిరిగిన జాకెట్టు. మెల్లగా నడిచి అద్దం ముందు నిలబడింది. తను వృద్ధకన్యా? తనప్పుడే ముసల్దయిపోయిందా? నిజమేనన్నట్లు పాపిడి పక్కగా నాలుగు తెల్ల వెంట్రుకలు నిలబడ్డాయి. వాటిని కసిగా పీకేసింది. తనొక్కర్తికి గది దేనికో? మొగుడా మొద్దులా? నడవలో చాపేసుకుని పడుకోక? పరుపు, మంచం ఓయబ్బా అంటోంది తమ్ముడు భార్య. కిటికీ తలుపేసింది జానకి. అవును, తనకెందుకు పెళ్లి కాలేదు? తనెందుకిలా వృద్ధకన్యలా ఉండిపోయింది? సంబంధాలు రాకనా? పెళ్లి చేసుకోవటం తనకిష్టం లేకనా? తను వికారా? బామ్మ బ్రతికున్నంతకాలం అంటుండేది. పసిడి బొమ్మ నా మనవరాలు. ఎవడో ఎక్కడో బంగారు పువ్వుల పూజ చేస్తుంటాడు. ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ అనేది. తను బిఏ పాసైంది. యాక్సిడెంట్లో నాన్న కాలు పోయి ఉద్యోగం పోయింది. కంపెనీ వారిచ్చిన డబ్బుతో తన పెళ్లి చేయాలనుకున్నారు నాన్న. అప్పుడు తనకో సంబంధం వచ్చింది. తనే పెళ్లి చూపులకు కూడా ఇష్టపడలేదు. కాలు పోయిన నాన్న ఓ పక్క, ఇంటర్లో ఉన్న పెద్ద తమ్ముడు, టెన్త్ పాసై కాలేజీలో చేరాలంటున్న పెద్ద చెల్లెలు, హైస్కూల్లో చదువుతున్న చిన్న తమ్ముడు, చిన్న చెల్లెలు. వీళ్ళనిలా గాలికొదిలేసి తన దారి తను చూసుకుంటే ఎలా? కంపెనీ వారిచ్చిన డబ్బుతో అమ్మ ఇష్టప్రకారం ఇల్లు కొనుక్కున్నారు. బీఈడీ చేసి ఉద్యోగంలో చేరింది. తను మొదటి నెల జీతం నాన్న చేతికివ్వగానే ఆయన కళ్ళు ఆనందంతో నిండాయి. నాకు నువ్వు కొడుకువు తల్లీ, కూతురివి కాదు అని భార్యవైపు చూసి, చూశావా ఆడపిల్ల పుట్టిందని ఆ రోజు బాధపడ్డావ్ చూడు, ఈరోజు నా కన్నతల్లి నా బాధ్యత తను తీసుకుంది అన్నారాయన కంఠం వణుకుతుంటే. ఊర్కోండి నాన్నా, మీరు మరీను, ఇది నా కర్తవ్యం అంతే. ఆ రోజు నుండి తన కర్తవ్యం అనుకుంటూనే చెల్లెలి పెళ్లి, తమ్ముళ్ళ చదువులు పూర్తయ్యాయి. పెద్ద చెల్లెలి పెళ్లిలో అడిగారు. పెద్దమ్మాయిని అలాగే ఉంచారేం అని. ఏం చెయ్యమండీ, పిల్ల ఎం ఏ చదివింది. ఈ మధ్యనే లెక్చరర్ అయింది. దానికంటే పెద్ద చదువు చదివినవాడు కావాలిగా. చూస్తూ చూస్తూ ఏ బిఏ వాడికో ఇవ్వలేంగా. చూస్తున్నాం కట్నాలు ఎలా మండుతున్నాయో మీకు తెలీదా అంది తల్లి. పెద్ద తమ్ముడి పెళ్ళప్పుడు ఇదే చర్చకొచ్చింది. ఏం చేస్తాం? దానికా కళ్యాణ గడియ రాలేదింకా. పెళ్లి మాటెత్తితే కస్సుమంటోంది. ఏ సంబంధమూ నచ్చదు అంటోంది తల్లి పెళ్లివారి బంధువుల్తో. తను కస్సుమందా? తన దగ్గర అసలు ఆ ప్రస్తావన తెచ్చిందెవరు? తల్లి ఇచ్చిన జవాబు విని జాలిగా నవ్వుకొంది జానకి.
ఏమే కోడలా! నీ కంటికి నచ్చిన మన్మధుడింకా తటస్థపడలేదా? నువ్వీ లోపున ముసలిదానివైతే నిన్నెవరు చేసుకుంటారే? వరసైన ఓ అత్త ఛలోక్తి. చలపతి కూతురు మగపిల్లల్నెంచుతోందిట అన్న అపప్రథ తనకి స్థిరపడింది. వచ్చిన నాలుగైదు సంబంధాల్ని ఏదో సాకుతో పంపించారేగాని తనదాకా ఎవరొచ్చారని? ఓ రోజు దూరపు బంధువొకాయన సంబంధం తీసుకొచ్చాడు. చాల్లే ఊర్కోండి. ఈ వయసులో దానికి పెళ్ళేమిటి? నలభయ్యో పడిలో పడుతుంటే లేనిపోని ఆలోచనలు దాని మనసుకెక్కించకండి. తల్లి గద్దింపు అది. వచ్చినతను వెళ్ళిపోయాడు. అంతగా ముచ్చటపడితే మా నానిని పెంచుకోమనండి. పిల్లాడు నా దగ్గరే ఉండాలి. కాత్యాయని జాలిపడి ఇచ్చిన బహుమతి అది. దాని సంపాదన మనక్కాక ఎవరికి? పిచ్చిమాటలు మాట్లాడకు. కిషోర్ కసిరాడు భార్యని, కొడుకుని దగ్గరికి తీసుకుంటూ. సాయంకాలం పేరంటమయ్యాక లలిత తనని డాబా మీదకి తీసుకెళ్ళింది. ఆ మాటా ఈ మాటా మాట్లాడాక నీ అంత మూర్ఖురాల్ని, అమాయకురాల్ని నేనెక్కడా చూళ్ళేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. పెళ్లి చేసుకో. నీకంటూ ఓ తోడుండాలి. నీ మనసుకి ఓ స్వాంతన అవసరమవుతుంది. నువ్వు కావాలనుకునే నీ సుఖం, నీ ఆనందం, నీ సంతోషం తనవిగా భావించి నీతో కలిసి జీవించే ఓ మనసున్న మనిషి నీక్కావాలి. అది నువ్వింకా తెలుసుకోలేకపోతున్నావ్. పెద్ద చదువులు చదివావ్. ఉద్యోగం చేస్తున్నావ్. సంపాదించి పోస్తున్నావ్. నీకేం మిగిలింది? నా బాధ్యత నేను నిర్వర్తించానన్న తృప్తి. అది నీ ఒంటరితనాన్ని పోగొట్టిందా? నాకు ఒంటరితనం ఎక్కడిది? అమ్మా, నాన్న, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వాళ్ళ పిల్లలు అంతా నావాళ్ళే. పక్షిరెక్కలు అందంగా ఉంటాయని బంగారంతో పొదిగావంటే అది మళ్ళీ ఎప్పటికీ ఎగరలేదు. అలాగే నీ కర్తవ్యంలోనే నువ్వు ఆనందాన్ని వెదుక్కుంటుంటే కొంతకాలానికి నీ కర్తవ్యమే నీ పాలిట విషాదంగా మారగలదు. జానకి మౌనంగా ఎటో చూడసాగింది. చాలా కటువుగా అనిపించినా ఓ సత్యం చెప్పనా? ఈ బంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. నిన్ను నిన్నుగా ప్రేమించే తోడు నీకోనాడు అవసరమవుతుంది. ఆనాడు నువ్వెంత ఆరాటపడ్డా నీకది దొరకదు. నా మాట విని రఘుగారిని పెళ్లి చేసుకో. ఈ వయసులో నాకిప్పుడు పెళ్ళేమిటి? చిరాగ్గా అంది జానకి. ముప్పై ఏళ్ళు నీకు దాటాయంటే ఎవరూ నమ్మరు. ఆ కళ్ళజోడు తీసెయ్యి. ఇప్పుడే కాలేజీకి వెళ్ళే అమ్మాయిలా ఉంటావ్. జానకి ఆంటీ అంత స్మార్ట్ గా మా కాలేజీలో ఎవరూ ఉండరు అంటుంది నా కూతురు తెలుసా? చాల్లే ఊరుకో. స్టూడెంట్స్ కి లెక్చరర్ల పట్ల అభిమానం ఉంటుంది. చిన్నపిల్ల మాటలు పట్టుకుని పెళ్లి చేసుకోమంటావేమిటి? పోనీ రఘు గురించి ఆలోచించు. ఆనాడు నువ్వు పెళ్లిచూపులకు కూడా ఇష్టపడకపోయినా నిన్ను మా ఇంట్లో చూసి ఎంతో ఇష్టపడ్డాడు. నీ తిరస్కారం అతని మనసునెంత గాయపరిచిందో నీకు తెలియదు. Civil engineer. ఆడపిల్లల తండ్రులు క్యూలో నించుంటారు తెలుసా అతను చేసుకుంటానంటే? అయినా ఈ రోజుకీ పెళ్లి చేసుకోలేదు. నిన్ను మర్చిపోలేట్ట.
జానకి ఏం మాట్లాడలేదు. చివరికి సారీ లల్లీ అనేసి బయటికొచ్చేసింది. జరిగిన సంఘటనలు ఓసారి కదిల్చిపోయాయి. జానకి లేచి నిద్రమాత్ర వేసుకుని పడుకుంది. రోజులు గడుస్తున్నాయి. రమ ప్రసవించింది. పురుడు ఖర్చులు, చిన్నతమ్ముడి ఉద్యోగానికి లంచం పదిహేను వేలు లోన్ తీసుకుంది. రెండు వందలు ఖర్చులకుంచుకుని మిగతా జీతం తండ్రికిస్తోంది. అదీ చాలక సాయంకాలం కాలేజీ వదిలాక నలుగురు స్టూడెంట్స్కి ట్యూషన్ చెప్తోంది. ఇంత చేసినా ఇంకా తనేదో దాచుకుంటోందని కాత్య సూటిపోటి మాటలు. ఉద్యోగం చేసే తను కాస్త మంచి చీర కట్టుకోకపోతే ఎలా? చీర కొనుక్కుంటే చాలు. ఆ రోజంతా కాత్య సాధిస్తూనే ఉంటుంది. చిన్న చెల్లెలు పెళ్లి చేయాలని లోన్ తీసుకోమంటున్నాడు తండ్రి. ఇప్పటికే తన జీతంలో కటింగ్స్ ఎక్కువ. పురుళ్ళు, పెళ్ళిళ్ళు, బంధువుల రాకపోకలు, పెట్టిపోతలు, ప్రయాణాలు వీటన్నింటికీ డబ్బు తనెక్కడ్నించి తెచ్చిస్తోంది? ఎవరికీ పట్టదు. ఆఫీసులో లోన్లు తీసుకుని అవన్నీ దాటించింది. అన్నీ కట్టాల్సినవే. చాలక ట్యూషన్లు చెప్తోంది. ఇంకా ఏదో చెయ్యలేదని, ఇవ్వలేదని సాధింపులు. జానకికి తల బద్దలవుతున్న భావన. కాలేజీలో నాలుగు పీరియడ్లు చెప్పి బయటికొచ్చి రెండు గంటలు ట్యూషన్ చెప్పేసరికి నీరసం, పొడిదగ్గు పట్టుకున్నాయి. కాత్య పిల్లని దగ్గరికి రానీయటం లేదు. ఊరికే దగ్గుతోంది. అలా పోకమ్మా, నీకూ పట్టుకుంటుంది కూతుర్ని రానివ్వకుండా చూస్తోంది. పోయేటప్పుడు కట్టుకుపోతుందా? ఆ ట్యూషన్ల డబ్బులు ఏం చేస్తుందో? వియ్యపురాలికి చీర పెట్టాలంటే కోపం. నేనెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టటంలేదు. మనం పెట్టకపోతే ఏం బావుంటుంది? కంచంలో అన్నం పెడుతూ అంటోంది పార్వతమ్మ. గుండెల్లో పదునైంది ఏదో దిగబడ్డట్లయింది జానక్కి. ఇదిగో అన్నం పెట్టా, తిను. తల్లి పిలుపది ఇప్పుడు. జానకీ! అన్నం చల్లారుతోంది తల్లీ! త్వరగా రా. అని పిలిచే తల్లి ప్రేమ ఏమయిందిప్పుడు? ఆ అన్నం తినకపోతేనేం? అనిపించి గ్లాసు నీళ్లు తాగి వచ్చేసింది. యాత్రలకి డబ్బు లేదందని తండ్రి అలిగి మాట్లాడటం తగ్గించేశాడు. జానకి మంచంమీద తూలినట్లుగా పడుకుంది. ఇంట్లో ఎవరూ ఆప్యాయంగా మాట్లాడటం లేదు. అంతా ముభావం, మౌనం. హాల్లో టీవీ ముందు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ నవ్వుతున్నారంతా. అదే ఇంట్లో మరో మనిషి, తమకోసం అహర్నిశలు కష్టించే మనిషి అనారోగ్యంతో, ఆకలితో పడుకుందని పలకరించేందుక్కూడా వారికి మనసు రాలేదు. మర్నాడు ఆమె పరిస్థితి తెలుసుకుని లలిత బలవంతంగా డాక్టరు దగ్గరికి తీసుకెళ్ళింది. ఇప్పుడు డాక్టరు ఈ ఖర్చంతా దేనికి? వేడిచేసుంటుంది విసుక్కుంది జానకి. నోర్ముయ్! రోజురోజుకీ బాగా చిక్కిపోతున్నావ్. బాగా దగ్గుతున్నావని పాపావాళ్ళు చెప్తూనే ఉన్నారు. మొన్న క్లాసులో పడిపోయావుట?
కళ్ళు తిరిగాయి. ఆ మాత్రానికేనా ఈ హడావుడి? లలిత ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. డాక్టర్ పరీక్షలు చేసి, మీరా ఉద్యోగం మానేయండి. మీకు విశ్రాంతి బాగా అవసరం. మీకు టీబీ అన్నాడు. జానకి గుండెల్లో రాయి పడింది. టీబీ గురించి కాదు. ఉద్యోగం మానేస్తే ఇల్లు గడిచేదెలా? ఈ సంగతి విని ఇంట్లో వారంతా నిశ్చేష్టులయ్యారు. జానకి గది దాటి ఎక్కువగా బయటికి రావటం లేదు. నెల గడిచింది. నెల కాగానే ఇవ్వాల్సిన వాళ్ళంతా ఇంటి చుట్టూ తిరిగిపోతున్నారు. నీ ప్రావిడెంట్ ఫండ్ అదీ ఆగాడు తండ్రి. నేను తీసుకున్న లోన్లకి అది సరిపోయింది నాన్నా! నాకింకేమీ రాదు అందామె. తండ్రి మొహం మాడ్చుకుని బయటికెళ్ళిపోయాడు. ఇంట్లో చాలా మార్పులొచ్చేశాయి. పెద్ద తమ్ముడు శ్రమపడి ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. చిన్నాడు పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. పెద్ద చెల్లెలు గునుస్తూ అత్తగారింటికెళ్ళిపోయింది. తండ్రి సాయంకాలాలు ఇరుగు పొరుగుతో కాలక్షేపం చేయక పదిమంది పిల్లలకి ట్యూషన్లు చెప్తున్నాడు. చిన్న చెల్లెలు తండ్రికి సాయపడుతూ చదువుకుంటోంది. కాత్యాయని మూలపడేసిన మిషన్ తీసి బాగు చేయించుకుని చుట్టుపక్కల వాళ్ళకి జాకెట్లు, లంగాలు కుట్టి డబ్బు సంపాదిస్తోంది. అంతా డబ్బు సంపాదనలో పడ్డారు. జానకి ఉనికి వారికిప్పుడు భరించరానిదిగా ఉంది. ఏ హాస్పిటల్లో చేర్పించాలా? తక్కువ ఖర్చు ఎక్కడవుతుంది అని ఎంక్వైరీ చేస్తున్నారు. జానకిని చూడటానికి గాని, ఆమెకు కావలసిన మందులు కొనటానికి కాని వారికిప్పుడు తీరుబాటు లేదు. ఒంటరితనం, అనారోగ్యం పీక్కు తింటున్నాయి జానకిని. లలిత చూడటానికొచ్చేసరికి నిస్త్రాణగా స్పృహలేని దాన్లా పడుందామె. ఆటోలో తీసుకొచ్చేసింది లలిత. చాలా సేపటికి, రోజులా గంటలా ఏమో స్పృహ వచ్చింది జానక్కి. మత్తుగా ఉండి కళ్ళు తెరిపిన పడనంటున్నాయి. తనెంత ఒంటరిది, ఎంత నరకం చూసింది. లల్లీ! నువ్వు నువ్వు చెప్పింది నిజం. చాలా ఆలస్యంగా తెలుసుకున్నాను. నిజంగా మూర్ఖురాలినే. నన్నందరూ ఎలా వదిలేశారో చూశావా? నాకిప్పుడెవరూ లేరు. నేనెవరికీ అక్కర్లేదు. ఆమె మాటలు గద్గదికంగా వస్తున్నాయి. చెంపల పక్కగా నీరు జారుతోంది. ఎవరో తనని ఒడిలోకి తీసుకున్నారు. కన్నీరు తుడిచారు. బలమైన చేతులు తనని చుట్టుకుని సున్నితంగా గుండెకి హత్తుకున్నాయి. లలిత! కాదు కాదు. ఎవరు? ఎవరు? పెనుగులాడటానికి ప్రయత్నించింది. ఓపిక లేక మెల్లిగా కళ్ళు తెరిచింది. ఎవరు? అంది భయంగా చూస్తూ. Thank God కళ్ళు తెరిచావ్ అంటున్న మృదు గంభీరమైన కంఠం అతి సమీపంలో. నేను రఘుని, భయపడకు. దగ్గరగా వంగిన ఆ మొహంలో నుండి వచ్చిన మాట విని జానకిలో ఆశ్చర్యం, సంభ్రమం, భయం, సంకోచం, వెరపు. మీరు మీరిలా నేనిక్కడికి ఇదేమిటి? అతని చేతులు తొలగించుకొని లేవాలని అతనా ప్రయత్నం సాగనివ్వలేదు. లలిత నిన్ను నా ఇంట్లో దించి పది రోజులైంది. మీ ఇల్లా? అప్పుడు చూసింది కళ్ళతో ఆ గదిని. అధునాతన సౌకర్యాలతో అందంగా విశాలంగా ఉన్న ఆ గది.
నేనే రప్పించుకున్నాను నిన్ను. అతనామె మొహంలోని ప్రశ్న చదివి జవాబిచ్చాడు. ఎందుకు? నీరసంగా ఉన్న ఆమె కనురెప్పల తడిని సున్నితంగా తుడుస్తూ నీకు నేనున్నానని చెబుదామని అన్నాడు. రాత్రి వచ్చిన తుఫాను మరునాటి ఉదయాన్ని బంగారు కాంతులతో అలంకరించింది. జానకి జీవితం ఆ బంగారు కాంతులతో నిండిపోయింది. కథ సమాప్తం.